గత ఎన్నికల్లో కూడా మాకు మంచి సపోర్ట్ చేసి మాకు విజయాన్ని ఇచ్చినటువంటి తడప. మరి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, ఒక వ్యక్తి మా యొక్క మార్కెట్కు రావడం జరిగింది. జవహర్ road cloth market. ఆ వచ్చిన వ్యక్తి ఏం చెప్పాడంటే, అయ్యా పద్మశాలి సమాజం అనేది చాలా పెద్దగా ఉంది, కానీ మనకి ఎటువంటి వసతులు లేవు, ఒక కళ్యాణ మండపం మనం నిర్మించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా దగ్గరికి రావడం జరిగింది. సరే మరి అది కూడా మంచిదే కదా అనే ఉద్దేశంతో మేము 2 రోజులు కష్టపడి ఆ వ్యక్తికి మేము 9 లక్షల రూపాయలు చందాల రూపకంగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చి రిజిస్ట్రేషన్ ఆగిపోయే పరిస్థితి ఉంది, డబ్బులు సరిపోవట్లేదు, మరి ఎలా అని అంటే సరే అని చెప్పేసి మా మిత్రుల ద్వారా, మా యొక్క బంధువుల ద్వారా 10 లక్షల రూపాయలు మళ్ళీ ఇంట్రెస్ట్ రూపకంగా ఇవ్వడం జరిగింది. 4.5 సంవత్సరాల కాలంలో ఆ వ్యక్తి అసలు చెల్లించడం జరిగింది. అతను భూమి తీసుకున్నాడు. తీసుకొని ఏదైతే నగర పద్మశాలి సంఘం పేరిట చందాలు జమ చేసుకొని ఆ తర్వాత అతను పద్మశాలి కళ్యాణ మండపం పేరు మీద రిప్రజెంటేషన్ బై కురపాటి గంగాధర్ అని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఇక్కడ ఆయన ఒక డాక్యుమెంటరీ రైటర్, అందులో ఉన్న లొసుగును యూజ్ చేసుకొని తర్వాత 1500 గజాల స్థలం అమ్ముకోవడం కూడా జరిగింది. ఇది వాస్తవము, మీ సభ్యులందరికీ ఈ విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో కూడా మేము ఇదే ఇష్యూ చెప్పినాము. ఆ తర్వాత అతను ఏం చేశాడంటే అక్కడ పోయి ఒక ఫ్లెక్సీ కట్టి దాన్ని అందంగా తీర్చిదిద్ది ఇది కొండా లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ అని అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. పొంతన లేని అటువంటి వ్యవహారాలు, ఎవరి పేరు మీద డబ్బులు వసూలు చేసినవు? నగర పద్మశాలి సంఘం రిజిస్ట్రేషను పద్మశాలి కళ్యాణ మండపం, నువ్వు డిక్లేర్ చేస్తుంది కొండా లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ. సరే, ఇప్పుడు వాళ్ళ మేనిఫెస్టో చూస్తే ఆ మేనిఫెస్టోలో ఏమున్నది అని అంటే ఆ స్థలము ఖరీదు 36 లక్షలని డిక్లేర్ చేసిర్రు వాళ్ళే. వాళ్ళ మేనిఫెస్టో చూడండి, ఆ బోర్గాం దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ ఖరీదు 36 లక్షలు. మరి నగర వాళ్ళు చూపించినటువంటి ఖర్చు ఎంత అంటే 86 లక్షల రూపాయలు.
తేడా ఏముందంటే 50 లక్షల రూపాయలు. వాళ్ళు చూపిస్తున్న దాంట్లోనే తేడా 50 లక్షలు ఉన్నది. మేము పాయింట్అవుట్ చేయలేదు, మేము అడగలేదు. ఇది వాస్తవమా కాదా మీరు గ్రహించండి. ఇప్పుడు ఏదైతే ఉన్నదో నగర కమిటీ మంచి అభివృద్ధి చేసింది. మార్కండేయ మందిరం కానీ, శ్మశాన వాటిక కానీ, కళ్యాణ మండపం కానీ ఇంత అభివృద్ధి చేసినటువంటి కమిటీని వాళ్ళు ఓర్వలేక ఏ రకంగానైనా వీళ్ళను బ్లేమ్ చేయాలి, వేరే ఏమీ లేదు, వీళ్ళని బ్లేమ్ చేస్తే కానీ మనం గెలవలేము అనే ఉద్దేశంతో వాళ్ళు మీ ముందుకు వచ్చి తప్పుడు ఆరోపణలు, అవినీతి ఆరోపణలు చేస్తూ వీళ్ళు తిన్నారు, యూజ్ చేసుకున్నారు, మిస్యూజ్ చేసిండ్రు అనే ఆరోపణలు చేస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి అటువంటి అసత్య ఆరోపణలు నమ్మకండి. 8.5 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి మరి చివరాఖరికి ఏం చేసిండే అంటే, మీరు లెక్కలు అడిగితే నేను ఎన్నికలు పెట్టేది లేదు, లెక్కల విషయం మర్చిపోతేనే ఎలక్షన్స్. ఇది వాస్తవమా కాదా? ఎటువంటి ఎలక్షన్ లెక్కలు చూపించకుండా ఎలక్షన్ జరిగింది. తర్వాత వ్యక్తి 4.5 సంవత్సరాలు పరిపాలించాడు. అతను ఏం చేసిండు? అకౌంట్స్ అకౌంట్స్ అని వాళ్ళు ఎలక్షన్లు అని చెప్పేసి పోరాడిన తర్వాత సర్వసభ్య సమావేశంలో అకౌంట్స్ తీసుకురావడం జరిగింది. ఆ అకౌంట్స్ ఎట్లా ఉన్నది అని అంటే బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండానే అకౌంట్స్ క్లియర్ చేశారు. మరి ఇదేంటి ఆ పద్ధతి? మీరు లెక్క ఎట్లా కలిపినారు? బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది లెక్క చూపించకపోతే మీరు లెక్క ఎట్లా రాసిరు? ఇది వాస్తవమా? మరి లెక్కలు తప్పుడు లెక్కల? ఇదే నేను అడిగితే అక్కడ ఉన్న క్యాషియర్ స్టేజ్ మీద నుండి పాస్బుక్ తీసుకొస్తాను పోయినోడు ఇప్పటి వరకు రాదు. ఇటువంటి తప్పుడు లెక్కలు, సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి వ్యక్తులు మన మధ్య తిరుగుతున్నారు. కేవలం అధికారము, పదవులు కావాలనే ఉద్దేశంతో తిరుగుతున్నటువంటి వ్యక్తుల్ని మీరు నమ్మకండి. దయచేసి వాస్తవాలు గ్రహించి ఏదైతే అభివృద్ధి జరిగిందో దాన్ని గుర్తించండి. డాక్టర్ వనం దేవదాస్ గారి ప్యానల్ నుండి మేము మీ ముందుకు వచ్చినాము. రేపు జరిగే ఎన్నికల్లో బాణం గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తే రాబోయే 3 సంవత్సరాల కాలంలో కూడా అద్భుతమైన అభివృద్ధిని చేసి చూపిస్తామని మీకు హామీ ఇస్తూ జై మార్కండేయ. బాణం గుర్తుకే, బాణం గుర్తుకే, బాణం గుర్తుకే.